Hi friends, welcome to mani channel. నేనైతే మిరప తోటకు వచ్చాను. ఇక్కడ మా ఊరు వాళ్ళందరూ mirapakayalu కోయటానికి వచ్చారు. ఇక్కడ మధ్యాహ్నం లంచ్ టయానికి మేము వెళ్ళాము. అప్పుడే తింటున్నారు. తినేది ఎందుకు లేని నేను వీడియో తీయలేదు. తిన్నాక వీడియో తీశాను. మీలో ఎంతమందికి పొలం గట్టు మీద కూర్చొని తినటం ఇష్టమో నాకు కామెంట్లో పెట్టండి. చూడండి, mirapakayalu చూపించబోతున్నాను ఇప్పుడు నేను. ఇక్కడ ఎండు మిరపకాయలు అండి కోసేది, పచ్చి కోయరు.
వేరే
అంతా పండి కోసి బాగా ఎండబెట్టి గేడింగ్ చేసి వాటిని అమ్ముకుంటాం మేము. చూడండి ఎండు మిరపకాయలు.
మీరు
మేము ఎంత బాగున్నాం, మేమేం
ఏ బ్రహ్మాండంగా ఉన్నారు మీరు, మీకేమి?
మేము ఎంత బాగున్నాం, ఏం చేస్తాము?
ఎండ ఉంది, ఎండకి ఎంత బాగా రావట్లా. అయితే
ఎండలే ఎండ.
వీడియో మీకు చూసుకోవడానికైనా బాగుంటది కదా. మీ కొడుకులు కూడా ఇట్టడి ఫోన్లు ఉంటాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు.
పేర్లు రాయమ్మా తర్వాత కానీ.
ఏది బుక్?
బొక్కు పెన్ను అంటే ఈ అమ్మాయి రాసిద్దంట.
అడిగింది అమ్మాయి చేత రాపి నేను ఇది చెప్తాను రాయిపోతాను.
దామ్మ తీసుకుంది. కూర్చోరాదు ఇంట్లో నేను.
ముందు అసలు మంది బాగా
ఎందుకు ఏడైనా పర్లేదు.
నన్ను వద్దులమ్మా, నన్ను చెప్తాను ముందు.
మన చేస్తాను ఫోటో తీసి రాతదంట.
అదేలే, అంతేలే. అంటే పేర్లు అడగకుండా.
చిన్నప్పటి నుంచి అబ్బాయి అయినా ఒక్కసారి ఇంటికాడే ఉండే బాగా ఉండేవాళ్ళు మా పిల్లలు chiranjeevi అందుకు.
ఫోటో తీసి రాయడానికి కొత్త వాళ్ళు వచ్చిల్లా? కొత్త వాళ్ళు పేరు అమ్మాయికి ఏం తెలుసు? అందరి పేర్లు ఏందా తెగమాకలు తర్వాత ఇబ్బంది పడతావు నువ్వు.
తెలియదంటవా? అమ్మా ఆ పిల్ల రాయదు అంటే
రాయి ఫోటోలు తీసి పేరు అమ్మాయికి ఏం తెలుసు?
కూతురా ఇవాళ నుంచి రాసుకుంటా పో.
ఫోటోలు కాదు, ఆ పిల్ల ఓర తీసుకుంటుంది.
ఆహా, నేను నా వీడియో కోసం తీసుకుంటున్నా.
ఫోటోలు ఎందుకు తీస్తారు?
అట్లయితే తీయాలి.
కాదు, ఏదో పని చేసి అక్కడ చెంలో కానీ
తీసుకుంటేలే అక్కడ చూసుకొని మా ఊరోళ్ళు ఇటు బాగా పని చేసేవాళ్ళు.
మిరప తోట ఎంత కష్టపడి వేస్తుంటారు మీరు. మిరప
ఈ అమ్మాయి
సుబ్బులు కోడలు మంచిది అంటే కానీ తెలియదమ్మా. అందరూ మంచి
ఆయనకు అంత పేరు పడుతుంది మరి, లచ్చలు పెట్టిన వాళ్ళకి లేదు మరి ఏం చేద్దాం.
అది ఇక్కడ పాలెం త్రిపుర సుందరిపురం.
తర్వాత చౌక ఊరు మీద
మేము ఆ భోగి పండుగ రోజు వచ్చాము. లేదు
ఇదిగో రాయమ్మా.
చూడండి, మధ్యాహ్నం తిని సరదాగా అలా మాట్లాడుకొని ఇంకో మళ్ళీ వెళ్తున్నారు కొయ్యటానికి మిరపకాయలు. చూడండి, ఇది పొలం. కనుచూపు మేర కనపడుతుంది నాకైతే ఈ పొలం మొత్తం. మిరపకాయలు మీకు ఇప్పుడు పచ్చి మిరపకాయలు చూపిస్తున్నాను. చూడండి, పచ్చిమిరపకాయలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా.
నాకైతే ఆ పచ్చిమిరపకాయలు చూస్తుంటే ఆడే రోలు ఒకటి పెట్టుకొని ఆడే పచ్చడి నూరుకోవాలనిపిస్తుంది.
ఏందమ్మా మీరు తెంపేవారా? నాలుగు పడుతుంది మాకు. సరే, ఇంకొక
ఇవి పండు mirapakayalu, ఇవే ఇప్పుడు కోసేది. ఇవి కోసి ఎండబెట్టి వీటిని గేడి చేసి
తుడుచుకోలేకపోతే నీట్గా.
చెయ్యండి.
అమ్ముకుంటాం మేము. చూడండి పండు mirapakayalu.
ఏ ఫింగర్ అయినా పర్లేదా?
ఏదైనా పర్వాలేదు.
అలానే ఈ మిరప తోటలు అక్కడక్కడ మళ్ళీ బంతి చెట్లు కూడా నాటుతారండి. బంతి చెట్టు కూడా చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. పచ్చిమిరపకాయలు ఎక్కువ చూడు, కనుచూపు మేర కనపడుతుండ్రు.
ఆఫీస్లో ఏరా?
ఆహా, అట్లా ఏముండదు, ఐడి కార్డు చూపిస్తారు వాళ్ళు వరకు.
అట్లా ఏముండదు. మామూలుగా ఇంతకుముందు అయ్యి.
ఇవి మిరప పువ్వులు,
అట్లా.
వీటికే కాయలు వస్తాయండి. ఇప్పుడు బంతి చెట్టు కూడా చూపిస్తున్నాను నేను మీకు. చూడండి ఎంత ముద్దుగా ఉందో. వీటిని బియ్యపు బంతి అంటారు. చూడండి ఎంత బాగున్నాయో కదా, మొగ్గలు మొగ్గలుగా. ఇంకా బాగా ఇచ్చలేదు బంతి పువ్వు, ఇంకా కొంచెం ఉంది ఇచ్చడానికి.
పెట్టండి.
చాలా బాగుంది కదా బంతి చెట్టు. ఒక్క చెట్టే చూడండి ఎంత పెద్దగా వచ్చిందో బంతి చెట్టు.
దాని మీద ఏలు వేసి వస్తాను ఇంకా దాని మీద.
సరే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.